హాయ్ అండి అందరికీ, welcome back to Vishruthi world. ఈరోజు అయితే నేను చాలా మంచి వీడియో అంటే ఇది అందరికీ ఉపయోగపడే వీడియో. ఇది ప్రతి ఒక్కరింట్లో ఇత్తడి సామాన్, రాగి సామాన్, వెండి సామాన్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎక్కువ తక్కువ అని కాకుండా ఎన్నో కొన్ని అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆ ఉన్న వాటిని కూడా మనం తోమడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. పీతాంబరంతో ఈజీగా పోతుంది అని అంటారు, కానీ ఎంత తొందరగా పోతుందో అంతే 2 రోజులలోనే బ్లాక్ అయిపోతుంది ఆ పీతాంబరంతో అయితే. అదే ఇట్లా కనుక మీరు తోమిర్రంటే ఖచ్చితంగా 20 డేస్ వరకు కూడా తెల్లగా అట్లే ఉంటాయి. తోమిన తర్వాత చూడండి అవి ఎంత తెల్ల తెల్ల మెరిసిపోతుంటాయో ఒక్కసారి. దానికి అవసరమయ్యేటి కేవలం ముగ్గు పిండి. మనం రోజు ముగ్గు అయితే వేస్తాం కదా, ఆ ముగ్గు పిండి ఇంకా నిమ్మకాయ అంతే. ఎంత మొండిదైనా సరే చాలా ఈజీగా అయితే అట్లా వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా నేను రాయడం, చాలా సామాను ఉంది. రాగి చెంబులే ఒక 4 రాగి చెంబులు ఉంటాయి, 2 ఇత్తడి చెంబులు ఉంటాయి, చెమ్మెలు, దీపాలు, ఇత్తడి ప్లేట్లు, రాగి గ్లాసెస్, చిన్న చిన్న దీపాంతాలు, వెండివి, ఇత్తడివి, ఇవన్నీ అయితే ఉన్నాయి మా దగ్గర. పైనుంచి అయితే తీసాం, ఎందుకంటే సత్యనారాయణ స్వామి వ్రతం ఉందనేసి అయితే పైన అన్నీ ప్రతిరోజు తోమలేవనేసి ఏం అవసరం ఒకటే రాగి చెంబు దేవుడి కాడికి ఏం అవసరం అవి మాత్రమే నేను కింద పెట్టుకుంటా, మిగతా అన్నీ పైన సజ్జ మీద అయితే పెట్టేస్తా. ఇప్పుడు అవసరం అనేసి అయితే వరలక్ష్మి వ్రతం అప్పుడు క్లీన్ చేసింది అయితే ఇప్పుడు మళ్ళీ అవి అయితే ఉపయోగానికి అన్నీ తీసిన. నైవేద్యం వండడానికి అయితే ఇత్తడి గిన్నె, కలశానికి చెంబులు, చెమ్మెలు, దీపాలు, ఇత్తడి ప్లేట్లు అవన్నీ మా దగ్గర ఏమైతే ఉన్నాయో అవన్నిటికైతే తెల్లగా దేవుడి దగ్గర మనం దీపారాధనకు ముఖ్యమైనది ఏంది అంటే అట్లా అన్నీ ఇత్తడివి కానీ, రాగివి కానీ, వెండివి కానీ తల తల మెరుస్తుంటే మనం పూజ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా, అంతేనా కదా. మనం తోమటానికి చాలా విసుగొచ్చేసి ఏదో సర్ఫ్తోటో మనం రోజు వాడే సబ్బుతో ఇట్లా తూడ్చి పెట్టేదానికి. ఈ బౌల్ చూసిర్రా, నేను గడప పక్కన అయితే వాటర్ వేసి ఫ్లవర్స్ వేసి పెట్టేది. ఇదైతే కొన్న తర్వాత ఒక్కసారి కూడా తోమలేదు నేను. ఇదైతే నిజంగా చెప్తున్నది, కొనలే. ఇది ఎవరో రిటర్న్ గిఫ్ట్లో ఇచ్చిర్రు. ఇది అయితే ఒక్కసారి కూడా తోమలే. గల్మ పక్కన పెట్టేదాన్ని. తోమడానికి చాలా బరువు వచ్చేసి, అంటే నా చేయి పెయిన్ బాగా వస్తుంది ఇవి తోమడం ఎప్పుడు రెగ్యులర్గా అంటే అనేసి పక్కకైతే పెట్టేసిన. పండగలకి అట్లాంటి వాటికి మాత్రమే యూజ్ చేస్తా. చాలా రోజులు అయింది పైన పెట్టేసి, చాలా జిడ్డుగా అయిపోయింది, అసలుకి బ్లాక్ అయిపోయింది. అది ఇట్లా గీతలు గీతలు ఉండడం వల్ల బ్లాక్నెస్ అనేది అందులో బాగా కూర్చుంటుంది. అదే మనం ఈ లెమను ఇంకా ఈ ముగ్గు పిండి కలిపి మనం రుద్దినామంటే మట్టుకి సూపర్ అంటే సూపర్, తెల్లగా ఎంత మొండి జిడ్డు మరకైనా సరే చాలా తెల్లగా అవుతుంది. ఇదంతా క్లీన్ చేయడానికైతే కావాల్సినవి రెండే రెండు. ఒకటి నిమ్మకాయ, ఇంకొకటేమో ముగ్గు పిండి. మనం ముగ్గేసేదే, బయట ముగ్గేస్తాం కదా, ఆ ముగ్గు పిండి. అది కూడా ఎక్కువ ఏం ఒడవది. లెమన్స్ కూడా నేను మార్కెట్కి, వెజిటేబుల్ మార్కెట్కి వెళ్తాను కదా, అక్కడ నిమ్మకాయలు కొనేటప్పుడు వాళ్ళ దగ్గర ఏమైనా స్పాయిల్ అయిపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదా, తోమే ముందు అయితే ఖచ్చితంగా అవే తెచ్చుకుంటా. కొంచెం స్పాయిల్ అయిపోయినవి కూడా వాళ్ళు ఉట్టిగానే కూడా ఇస్తారు. ఒక్కొక్కరేమో 5 రూపీస్, 10 రూపీస్కి చాలా ఇస్తారు నిమ్మకాయలు అవి. అట్లాంటివి తెచ్చుకొని క్లీనింగ్కి అయితే ఇవన్నీ ఇవి వాడినామంటే మటుకు చాలా తెల్ల, కొంచెం టైంలోనే చాలా ఎక్కువ. నా దగ్గర ఇప్పుడు ఉన్న ఐటెంలకు అన్నిటికీ మామూలుగా తోమితే ఎంత టైం పడుతుంది అంటే చాలా టైం పడుతుంది. రాసి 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 చేతులు పడిపోతుంటాయి. కానీ నేను వాడిన ఈ టెక్నిక్ ఇప్పుడు కాదు, నేను ఎప్పుడైనా కూడా ఇదే ఇట్లనే తోముతా. ఇది మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే పెడుతున్నా. ఎలాగో నేను క్లీన్ చేసుకుంటున్నా. క్లీన్ చేసుకునే దాంట్లో మీకు కూడా ఎంతమంది ఈ ప్రాసెస్ చేస్తారు, తెలియని వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది అనే ఈ వీడియో అయితే చేస్తున్నా. అన్నీ తోముకుంటూ అయితే మా వాళ్ళతోటి ముచ్చట్లు పెట్టుకుంటూ, మా పిల్లలతోటి, ఇవాళ సండే కదా, మా పిల్లలతోటి ముచ్చట్లు పెట్టుకుంటూ అన్నీ అయితే క్లీనింగ్ అయితే చేసేస్తున్నా దబ దబ. చూడండి ఎంత స్పీడ్ స్పీడ్గా తోమేస్తున్నానో. ఇవి తోమడం అయినాక, కడగడం అయిన తర్వాత మీరు చూసిర్రంటే అబ్బా, ఆ నీట్నెస్, ఒక్క మరక కనిపించదు, ఇంత నల్లతనం అనేది ఏడా కనిపించదు. నీట్గా తెల్లగా అయితే అసలుకి. అందుకే నాకు ఇది చాలా బాగా నచ్చుతుంది అసలుకి. మీరు కూడా ఇలాగే చేస్తుంటారా? కొంతమంది సబీనాతో తోముతాం అని అంటారు, కొంతమంది చింతపండుతో తోముతాం అని అంటారు. నాకు ఇవన్నీ ప్రాసెస్ కంటే ఈ ప్రాసెస్ ఈజీగా అనిపిస్తుంది. మెయిన్ నీట్నెస్ అయితే చాలా రోజుల వరకు కూడా బ్లాక్ అవ్వవు. మనం క్లీన్ చేస్తాం కానీ మళ్ళీ తొందరగా బ్లాక్ అయిపోతే చాలా ఇరిటేట్ అనిపిస్తుంది, తోమనీకి యాస్ట్ అనిపిస్తుంది. అదే మనం తోమిన తర్వాత చాలా రోజుల వరకు అట్లనే తెల్లగా ఉంటే మటుకు చాలా మంచిగా అనిపిస్తుంది కదా. అసలు ఇత్తడివి మనం షెల్ఫ్లలో డబ్బాలు ఏమైనా ఉన్నా కూడా బోర్లే ఎందుకు వాడతలేమంటే ఈ బ్లాక్ అయిపోయినా చూడ్డానికి గలీజ్ కనిపిస్తాయి కాబట్టి వాడము. అదే ఇట్లాంటి టెక్నిక్ వాడినామంటే మనము 1 మంత్కి ఒకసారి ఇప్పుడు స్టీల్ అయినా కానీ ఆ డబ్బా ఖాళీ కాగానే ఏదో ఒకటి అయితే తోమి అక్కడ పెడతాం కదా. ఇది కూడా ఇట్లా సింపుల్గా వాటిలాగానే లైట్గా ఇట్లా తోమేసినామంటే మంచి తెల్లగా కనిపిస్తాయి. చాలా మొత్తం అయిపోయిన తర్వాత అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. కడిగిన తర్వాత ఎంత నీట్గా ఉంటాయో అసలుకి. మీరు ఎట్లాంటివి వాడుతుంటారు ఇత్తడివి, మీరు ఎలాంటి టెక్నిక్లు వాడుతుంటారు అంటే మనకి పని తక్కువ మంచిగా నీట్గా అవ్వడానికి ఎట్లా యూజ్ చేస్తారు, ఏం యూజ్ చేస్తారో అయితే ఖచ్చితంగానైతే కామెంట్ చేయండి. మీరు చెప్పే ప్రాసెస్లో కూడా మంచిగా ఉంటుందా అనేది అయితే నేనైతే ట్రై చేస్తాను. దీనికంటే ఈజీగా ఉంటుందా అనేది అయితే నేను ట్రై చేస్తాను. కొంతమంది చింతపండు తోమేది చాలా ఈజీగా ఉంటుందని అంటారు, కానీ నేను ట్రై చేసిన చింతపండుది అయితే నాకు దానికంటే ఇది మంచిగా ఈజీగా ఉంటుంది కాబట్టి దీంతోనైతే నేను క్లీన్ చేస్తున్నా. ఇంకా ఏమైనా కొత్త కొత్త అంటే దీనికంటే కూడా స్పీడ్గా అయిపోయేది పని. ఇప్పుడు నేను ఇన్ని గానము ఇత్తడివి మా అంటే ఒక 20 మినిట్స్లో కంప్లీట్ చేసిన. తోమడం కడగడం 20 మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోయింది. తోమడం కడగడం అన్నీ అంతకన్నా తక్కువ అవుతుందా ఇవన్నీ? అట్లాంటివి ఏమైనా ఉంటే మీకు తెలిస్తే మట్టి ఖచ్చితంగానైతే కామెంట్ చేయండి. ఏవి యూజ్ చేస్తే ఒకవేళ మంచిగా ఉంది అంటే మీరు ఎవరు చెప్పారో ఇది ఏం వాడాలో అనేది ఎవరు చెప్పారో మళ్ళీ ఆ వీడియో కూడా చేస్తాను ఖచ్చితంగా. చూసారా ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయో. నాకు అట్లా మెరిస్తే మట్టుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అసలుకి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు వీడియో చూసి సబ్స్క్రైబర్లు వస్తున్నారు కానీ మాకు లైకులు రావట్లేదు అబ్బా. లైకులు చేయండి. మీరు చేసే లైక్ల వల్లనైతే మాకు చాలా ఇంకా కొత్త కొత్త వీడియోస్ చేయాలని అయితే ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. చూసిరా మా పక్కన మా బాబు వాటర్ పోస్తూ ఉన్నాడు, నేనేమో దబదబ కడిగేస్తూ ఉన్నా. అయిపోయినాయి ఫినిష్. తెల్ల ఇంతసేపు తోమింది కూడా ఆ క్లీనింగ్ దాంట్లో తెల్లగా చూస్తే హ్యాపీ అనిపిస్తుంది కదా. మనం చేసిన పనిది కూడా కష్టం ఏం అనిపించదు అసలు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అబ్బా ఇవన్నీ ఎంత చకచక మెరిసిపోతున్నాయిరా దేవుడా అనేసి మంచిగా అనిపిస్తుంది. ఆ దేవుని దగ్గర పెట్టినా కూడా చూడటానికి కూడా కళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది. మీ అందరికి గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు తెలిసిన టెక్నిక్స్ ఇంత తెల్లగా అయ్యేవి కూడా తెలిసి ఉంటే కామెంట్ చేయడం అంతకన్నా మర్చిపోకండి. Like, share, subscribe.